పెడతామండి. బాగుంటుంది మెంతికూర పప్పులో కానీ రుచిగా ఉంటుంది. పోతే ఇంకో కూరలో కూడా చేసుకుంటారు. దాని తర్వాత మళ్ళీ బచ్చల కూర పెడతాము. ఇది కిడ్నీలో రాళ్ళు తగ్గుతున్నాయి అంటున్నారు. కూర కూడా గుండెకి రక్తం పట్టించిద్దంట. తినేవాళ్ళు కూడా బాగా తీసుకుంటున్నారు, బాగుంటుందని అంటున్నారండి. అందువల్ల మనం వేయటం జరుగుతుంది. పోతే ఈ కొయ్య తోటకూర ఉంది. ఈ కొయ్య తోటకూర ఒక్కొక్కళ్ళు వేపుకుంటారు, పప్పులో పెట్టుకుంటారు. బాగా రుచిగా ఉంటుంది అయ్యా, కూర కూడా బాగుంటుంది. మీ కూరలో కూడా ఒక గడ్డి, ఒక ఆకు, రెండు ఆకు ఏముండదు, ఒక గడ్డి కాదు ఏముండదు కూరలో అని ఆడవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు నేను పోయేతలకి అందరూ ఎదురెదురు చూస్తుంటారు పాపం. అందువల్ల తీసుకోవటం జరుగుతుంది. ఇదిగో మళ్ళీ చుక్కకూర ఉంది. చుక్కకూర కూడా పప్పులో పెట్టుకుంటారు, మళ్ళీ ఇంకో రకంగా కూర పులుసు కూర చేసుకుంటారు. ఇదిగో మళ్ళీ పాలకూర, పెరుగు తోటకూర ఇవి కూడా పులుసు పెట్టుకుంటారు, కూర చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు. ప్రతి ఒక్కటి కూడా బాగా రుచిగా ఉంటుంది అయ్యా నువ్వు తెచ్చే కూరలు ఎందువల్ల కానీ అని అంటా ఉంటుంటే నేను సరేనమ్మా తెస్తుంటాను, నేనంటే మందులేను కదా, ఈ ఆకుల ద్వారా కషాయాలు చేసి వేస్తుంటాం కదా, అందువల్ల రుచి వస్తుంటుందమ్మా అని చెబుతుంటాను. అందువల్లనయ్యా బాగా రుచిగా ఉంది, నీ కోసం కూడా వారం రోజుల నుంచి కూడా ఎదురు చూస్తుంటాము, వేరే వాళ్ళ కాడ తీసుకున్న కూర రుచిగా ఉండదయ్యా, అందుకని నీ కోసం చూస్తుంటాం తీస్తారని అంటుంటారు ఆడవాళ్ళు కూడా. ప్రతి ఒక్కళ్ళు, ఒకళ్ళు కాదు అసలు ఊళ్ళో ప్రతి ఒక్కళ్ళు అట్నే అంటుంటారు. బాగా వాళ్ళు కూడా పాపం టీ దాకా అంటుంటారు, ఎందుకమ్మా టీ అంటే నువ్వు మంచిగా కూరలు తెచ్చిస్తున్నావయ్యా అని అంటుంటారు. సంతోషంగా ఉంటుంది వాళ్ళకు కూడా కూరలు అంటే. బాగా నన్ను కూడా బాగా భ్రమగా మాట్లాడుతుంటారు, కూరలు మంచిగా తెస్తున్నావు బాగుండి అని. కూరలు ప్రతి కూరలో కూడా ఒక గడ్డి కానీ గాదం కానీ ఏమీ ఉండదు. బాగా ఇంటికాడే గేటు చేసుకొని తీసుకెళ్తాను కూరలు కూడా. అన్నీ వాళ్ళకి నీట్గా ఉండేసరికి వాళ్ళకి ఆలస్యం లేకుండా అప్పుడు.